ರೋಲ ತೂ ರೋಕಲೆ ತೇನು ಓಯಾ ಚಾಮಂತಿ ಕಡಿಯಾಲ ಚೀ ಆಹು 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 ಆಹ ಆಹ ರೋಲೆ ತಲೆನೂ ರೋಕಲೆ ತೇನು ಓಯಾ ಚಾಮಂತಿ ಕಡಿಯಾಲ ಚೀ ಆಹು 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 చెలులందరు కూడి జగ చకరారమ్మ చందనాలా పసుపు చేరి దంచంగా ఈ కుందనా పసుపు కుదిపి దంచంగా ఆహు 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 చెలందరు కూడి జగ చకరారమ్మ చందనాలు పసుపు చేరి దంచంగా ఈ కుందనా పసుపు కుదిపి దంచంగా ఆహు రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి ఆహో ఆహో ఆహు ముగ్గురమ్మలు ముగ్గుడి దేవతలు రారండి అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు ముగ్గురమ్మలు ముగ్గోటి దేవతలు రారండి అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు ఆహో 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 పసిటి మనసులతో పసుపును సృజించి దివ్యవాకులతో దీవించి పోరండి ఆహు పసిడి మనసులతో పసుపును సృజించి దివ్యవాకులతో దీవించి పోరండి ఆహు ఆహు ఆహూ పసుపు కుంకుమతో పండు ముత్తవలు శుభమాని పలుకుచుందరంగులంతా ఆహు ఆహూ పసుపును దంచేరు పడుతులంత చేరి పచ్చంగా నూరెళ్ళు పడలామాని ఆహు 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 దంచి దంచి వది వలసిపోయారు ఓయమ్మ పలహారాలు పెట్టి పైకి లేపండి ఆహు ఆహూ దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా పలహారాలు పెట్టి పైకి లేపండి ఆహు ఆహా ఆహు చెరగి చెరగి చెలలు అలసిపోయారు చెరుకు రాసాలతో సేద తీర్చండి చెలలు అలసిపోయారు చెరుకు రసాలతో సేద తీర్చండి ఆహో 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 చందన తాంబూలం చెంగున పెట్టండి చందన తాంబూలం చెంగున పెట్టండి చందన తాంబూలం చెంగున పెట్టండి